శ్రీ సీతారామచంద్రస్వామి దేవస్థానం, ఇల్లందకుంట గ్రామం మరియు మండలం, కరీంనగర్ జిల్లా.
శ్రీ సీతారామచంద్రస్వామి బ్రహ్మోత్సవాల జాతర ఆహ్వానం.
తేదీ ఈ నెల ఏప్రిల్ 4వ తేదీ శుక్రవారం నుండి 16వ తేదీ బుధవారం వరకు.
ముఖ్య కార్యక్రమాలు: ఈ నెల 6వ తేదీ ఆదివారం శ్రీ సీతారాముల కళ్యాణ మహోత్సవం.
7వ తేదీ సోమవారం శ్రీ సీతారాముల పట్టాభిషేకం.
12వ తేదీ శనివారం సూర్యరథోత్సవం, చిన్న రథం.
13వ తేదీ ఆదివారం చంద్రరథోత్సవం, పెద్ద రథం ప్రారంభం.
14వ తేదీ సోమవారం చంద్ర రథోత్సవం, పెద్ద రథం ఊరేగింపు.
15వ తేదీ మంగళవారం శ్రీ పుష్పయాగం, నాఖబలి.
6వ తేదీ ఆదివారం శ్రీ సీతారాముల కళ్యాణ మహోత్సవం సందర్భంగా Jammikunta cotton millers, parboiled rice millers మరియు రా రైస్ మిల్లర్స్ ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం నిర్వహించబడును.
గమనిక: శ్రీ సీతారాముల కళ్యాణ మహోత్సవంలో పాల్గొన్న దంపతులు 3016 రూపాయలు చెల్లించి దేవస్థానం రసీదు పొందగలరు.
రసీదు పొందిన దాతలు సంప్రదాయ దుస్తులు ధరించి ఉదయం 10 గంటలలోపు రాగలరు.
విశేష వాహన సేవలు: 6వ తేదీ ఆదివారం శేషవాహన సేవ.
7వ తేదీ హంసవాహన సేవ.
8వ తేదీ గరుడ వాహన సేవ.
9వ తేదీ హనుమత్ వాహన సేవ.
10వ తేదీ గజవాహన సేవ.
11వ తేదీ అశ్వవాహన సేవ.
గమనిక: శ్రీ స్వామివార్ల విశేష వాహన సేవలలో పాల్గొనువారు 500 రూపాయలు చెల్లించి దేవస్థానం రసీదు పొందగలరు. ఇట్లు కార్యనిర్వహణాధికారి కె సుధాకర్.